నమస్కారం, welcome to J P News. శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో ప్రధాని మోడీ జన్మదిన పక్షోత్సవం స్వస్తి నారి స్వశక్తి పరివారం కార్యక్రమంలో భాగంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. పలువురు యువకులు ముందుకు వచ్చి రక్తదానం చేశారు. ఐసిడిఎస్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు, రోగులకు పోషణ మాసోత్సవంలో భాగంగా పౌష్టికాహారంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్ మురళీకృష్ణ, ఐసిడిఎస్ అధికారి శాంతి దుర్గా, హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు రమేష్ బాబు, వినయ్, సుమతి తదితరులు పాల్గొన్నారు.
Nine double four zero eight six zero.
Eight six zero six nine zero.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏరియా హాస్పిటల్ శ్రీకాళహస్తి నందు స్వస్థ నారి సహ సశక్త్ పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ ఆ, మెగా క్యాంపు నడవబడింది. ఈ క్యాంప్ యాక్చువల్గా ఈ ప్రోగ్రాము పదిహేడో తారీఖు మోడీ గారి, మన పిఎం మోడీ గారి జన్మదినోత్సవం నుంచి అక్టోబర్ రెండు వరకు రోజు జరుగుతున్నది. ఒకరోజు మెగా క్యాంప్ లాగా మన హాస్పిటల్లో ఈరోజు జరగ జరిగిన నిర్వహించడం జరిగినది. ఈ ది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళల మీద కాన్సన్ట్రేషన్, మహిళల ఆరోగ్యం మీద, మహిళల మానసిక ఆరోగ్యం మీద అన్నీ ఆ వాళ్ళకి ఆ, అవగాహన కల్పించడము, వాళ్ళకి స్పెషల్ కేర్ తీసుకోవడం. ఎందుకంటే మహిళలు బాగుంటే కుటుంబాలు బాగుంటాయి, కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది, సమా తద్వారా సమాజం తర్వాత దేశం బాగుంటుంది. ఈ దేశ మనం దేశం బాగుంటాము, అందరం బాగుంటాం. కాబట్టి మహిళల మీద మెయిన్గా కాన్సన్ట్రేషన్ చేయడాని కోసము ఇక్కడ మనకు ఈరోజు మహిళలకి మా ప్రత్యేక చికిత్సా శిబిరాలు, క్యాన్సర్కి చికిత్స, ఆ, ఆ, స్క్రీనింగు, చికిత్స గురించి అవగాహన చెప్పడము, తర్వాత అనీమియా రక్తహీనత గురించి కానీ దానికి స్క్రీనింగు, దాని చికిత్స, మిగిలిన మానసిక దాని గురించి అవగాహన సదస్సు, మిగిలిన మెన్ మెన్స్ట్రువల్ హైజీన్ గురించి చెప్పారు. ఇక అన్నీ కానీ అందరు డాక్టర్సు ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క టాపిక్ గురించి అందరికీ కానీ వివరించడం జరిగినది. సో ఇంకా కానీ ఇది ప్రతిరోజు జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా వాటి మీద కాన్సన్ట్రేషన్గా పెట్టాము అని. Thank you.
ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సెప్టెంబర్ పదిహేడవ తారీఖు సందర్భంగా ఆ రోజు నుంచి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మన శ్రీకాళహస్తి ప్రభుత్వ హాస్పిటల్ నందు స్త్రీల గురించి, స్త్రీ శక్తి బాగుంటే అందరూ బాగుంటారు. అంటే ఒక కుటుంబంలో స్త్రీ ఆరోగ్యంగా ఉంటే వారి కుటుంబం ఆరోగ్యం, తద్వారా సమాజం ఆరోగ్యం, తద్వారా దేశానికి ఆరోగ్యంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ క్యాంపు ముఖ్య ఉద్దేశం ఈ ఏరియా హాస్పిటల్ నందు ప్రతి ఒక్క డాక్టర్లు అన్నిటికీ పరీక్షలు చేసేదానికి కానీ అన్ని ప్రతి రోగానికి కూడా వారు నయం చేసేదానికి ఇక్కడ మంచి హాస్పిటల్ ఉంది. ఇక్కడ డాక్టర్లందరూ ప్రతి ఒక్కరికి సేవ చేసేదానికి ప్రతిరోజు ఉన్నారు. మన ప్రజలు ఏద మహిళలు కానీ ఏదైనా సమస్యలు వస్తే ఆరోగ్యపరంగా చిన్న సమస్యలే కదా అని వదిలేకుండా వాటిని నయం చేసుకొని ఆరోగ్యంగా ఉండాలనేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈరోజు ఇక్కడ డాక్టర్లందరూ ప్రతి ఒక్క బీపీ కానీ, థైరాయిడ్, షుగరు, హెచ్ఐవి ఇలాంటివి ఏవైనా సరే నిర్లక్ష్యం చేయకుండా ఇక్కడ వచ్చి పరీక్షలు చేయించుకోండి, ఇక్కడ అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమం ఈరోజు చాలా బాగా జరిగింది. అందరికి కూడా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చి వారి వారి ఆరోగ్య సమస్యలను చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు జరుగు అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు స్త్రీశక్తి అభివృద్ధి చెందాలి, స్త్రీ ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి కుటుంబంలో కూడా స్త్రీ ఆరోగ్యంగా ఉంటే మన దేశం ఆరోగ్యంగా ఉంటుంది ఉద్దేశంతో ఈరోజు మన శ్రీకాళహస్తి గవర్నమెంట్ హాస్పిటల్ నందు స్త్రీల కోసం ప్రత్యేకంగా ఒక క్యాంప్ ఏర్పాటు చేశారు. ఇక్కడ స్త్రీలకందరికీ వారి పట్ల చిన్న చిన్న నిర్లక్ష్యంగా ఏదైనా అనారోగ్యంగా వస్తే వాటిని ఎప్పటికప్పుడు ఇక్కడ పరీక్షలు చేసుకొని ఆరోగ్యం చే బాగు చేసుకోవాలనే ఉద్దేశంతో ఏ స్త్రీ నిర్లక్ష్యం చేయకూడదనే ఉద్దేశంతో ఇక్కడ ప్రతి డాక్టర్లు మంచి బాగా అందరికీ వచ్చిన వారికి అందరికీ వారి జబ్బుల గురించి, వాళ్ళు పడే ఇబ్బందుల గురించి అంతా తెలియపరిచారు. ఇక్కడ మన ప్రభుత్వ హాస్పిటల్లో అన్ని విధాలా ఇప్పుడు సౌకర్యాలు ఉన్నాయి. అన్నిటికీ డాక్టర్లు కూడా ఉన్నారు. ప్రజలు ఏ అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా ముఖ్యంగా మహిళలు ఇక్కడికి వచ్చి అప్పటికప్పటికే వాళ్ళు వైద్యం చేయించుకుని ఆరోగ్యంగా ఉండాలనేసి మేము కోరుతున్నాం.
ఉన్నాను ఉన్నాను ఇప్పుడే ఉంది.
నమస్తే అండి. ఆహ్, మహిళా శిశు సంక్షేమ శాఖ తరపు నుంచి మనకి పోషణ మాసోత్సవాలు జరుగుతున్నాయి. ఇవి సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదహారు వరకు నెల రోజులు జరుగుతాయి. ఆహ్, ఇందులో ముఖ్యంగా మనకి ప్రతిరోజు ఒక్కొక్క థీమ్ బేస్డ్ ఉంటుందన్నమాట. ఒకరోజు ఒబేసిటీ నిర్మూలన గురించి, మరి ఒక రోజు కన్వర్జెంట్ అండ్ డిజిటలైజేషన్ మీద, ఆహ్, ఇంకో రోజు పోషకాహారం మీద, ఇంకో రోజు పోషణ్ భీ పఢాయి భీ మీద, ఈ విధంగా మనకు మాసోత్సవం జరుగుతుంది. ప్రతిరోజు ఒక్కొక్క థీమ్‌తో మనం అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాము. అదేవిధంగా ఈరోజు మనకు జరుగుతున్న ఈ ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసోత్సవంలో ఆహ్, మనం హెల్త్ డిపార్ట్మెంట్‌తో కన్వర్జెంట్ అయ్యి వాళ్ళు స్వశ స్వాస్థ్య నారి స్వశక్తి పరివార్ అభియాన్ కింద ప్రోగ్రామ్ జరుపుతూ ఉంటారు. దాంట్లో మనం కూడా ఎక్కడెక్కడ హెల్త్ క్యాంప్స్ పెడతారో అక్కడ పోషణ ఆహ్, ఎగ్జిబిషన్, పోషణ స్టాల్‌ని కండక్ట్ చేస్తాము. అక్కడ పోషణ యొక్క అవేర్‌నెస్‌ని, పోషణ యొక్క ప్రాముఖ్యతని ప్రజలకు, గర్భవతులకు, బాలింతలకు తెలియపరుస్తాము. ఆహ్, అదేవిధంగా మనకు ఒబేసిటీ రాకుండా ఆహ్, ఏ విధమైన ఆహారాన్ని పిల్లలు తీసుకోవాలి అనేది అవగాహన కల్పిస్తూ ఉంటాము. ఆహ్, గర్భవతులు, బాలింతలు తీసుకునే ఆహారం యొక్క ఏ ఆహారం తీసుకోవాలి అనేది వాళ్ళకి తెలియపరుస్తూ ఉంటాము. అది గా తల్లిపాల యొక్క ప్రాముఖ్యతను తెలియపరుస్తూ ఉంటాము. ఆరు నెలలు దాటిన పిల్లలకు అనుబంధ ఆహారం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఉంటాము. మన అంగన్వాడీలో యొక్క సేవల గురించి తెలియపరుస్తూ ఉంటాము. ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకం గురించి ఈ ప్రోగ్రాంలో మనం వాళ్ళకి అందజేస్తూ ఉంటాము. అవగాహన కార్యక్రమాన్ని ప్రతి దగ్గర నిర్వహిస్తూ ఉంటామండి. Thank you.
ఉన్నాయి.
ఇట్లా చూడండి.
పోషన్ ఓకే సుభాష్ డిపార్ట్మెంట్ తర్వాత మళ్ళీ డిపార్ట్మెంట్ ఆఫ్ సుభాష్.
ఈ మంత్ రెండు సార్లు చేశారు సార్. చేసే లోపల మాకు మనుషులు దొరకాయి సార్.
నరేంద్ర మోడీ గారికి
పవన్ కళ్యాణ్ గారు. మళ్ళా దానికి ముందు వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే.
తహసీల్దారా రామ్మా ఇట్లా.
అది ఇంకోటి సైడ్.
చాలు.
ఓకే.
వాళ్ళు ఓపెన్ వాళ్ళు ట్వంటీ టూ ల్యాక్స్ రిపోర్ట్ చేశారు. మేము చిన్న చేయించి అదే.
హెడ్ ఫేస్.
నమస్కారము. ఈ నెల పదిహేడు నుంచి నెక్స్ట్ మంత్ సిక్స్టీన్త్ వరకు Women and Child Welfare Department తరపున పోషణ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఏరియా హాస్పిటల్లో హెల్త్ వాళ్ళతో కన్వర్జెంట్ ప్రోగ్రామ్ నిర్వహించాము. ఇందులో అంటే మేము చేసే కార్యక్రమాలు హెల్త్ వాళ్ళతో కలిసి immunization, health checkups, malnutrition పిల్లల్ని ఐడెంటిఫై చేయడము, వాళ్ళని నార్మల్గా తీసుకురావడము, ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఆ, కలిసి పనిచేస్తాము. అ- అదేవిధంగా హెల్త్ ఎడ్యుకేషన్, హెల్త్ అవేర్నెస్ అన్నీ కూడా. సో కాబట్టి ఈ రోజు ఏంటంటే మన షెడ్యూల్లో భాగంగా వాళ్ళతో కన్వర్జెంట్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ, అదేవిధంగా హెల్త్కి సంబంధించి health checkups, pregnant women health checkups చేశారు. అదేవిధంగా మేము న్యూట్రిషన్ మీద అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. న్యూట్రిషన్ స్టాల్ పెట్టడం పెట్టి వాళ్ళకి ఆ, వచ్చిన గర్భిణీలకి, మహిళలందరికీ కూడా న్యూట్రిషన్ మీద అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. Thank you.